పరిశ్రమలు వచ్చినాయి, మళ్ళీ అన్నీ పోయినాయి. ఇప్పుడు 14 నుంచి 19 కూడా మీరు ఉన్నారు ఆ గవర్నమెంట్లో. రాస్తే ఆ రోజు కూడా సేమ్ సిచ్యువేషన్. ఆయన ఆ రోజు కూడా చెప్పారు, మీరు మా రిప్రజెంటేషన్ తీసుకుంటారంటేనే పోర్ట్ స్టేడియంలో అడుగు పెడతారు. పోర్ట్ స్టేడియం గేట్ దగ్గర రిప్రజెంటేషన్ తీసుకుని మాకు మీ స్టాండ్ ఏంటో, మీకు అనుకూలమా కాదా, మా రిప్రజెంటేషన్ చెప్తేనే ఇస్తామంటే అప్పుడు కూడా ఆయన చూసి మా ఫోర్స్ చూసి హోటల్ నుంచి బయటికి రాకుండా నాటకీయంగా హోటల్ దగ్గర ఎవరు ఆపలేదండి. ఆ రోజు మీడియాలో ఏం చేశారంటే నోవోటెల్లో పోలీసులు గారు గేట్ దగ్గర నుంచున్నాం, అక్కడ పరిస్థితి అర్థమైంది, అతనికి సమాధానం చెప్పాలి పోర్టు గేట్ దగ్గర చెప్పలేక వెళ్ళిపోయి ఈ రెండింటిని ఇతను రౌడీజం లేకపోతే గూండాయిజం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మీకు అర్థమై ఉంటుంది, నేను మీకు అందుబాటులో ఉంటాను ఎప్పుడు కూడా. నా ఉద్దేశం ఏంటంటే జనరల్గా భవిష్యత్తులో కూడా ఇంకా మనకి నార్త్ నియోజకవర్గానికి సంబంధించి గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ R&B, ఎఫ్సిఐకి సంబంధించి, పోర్టుకి సంబంధించి, రైల్వేకి సంబంధించి ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి మన హ్యాబిటేషన్ క్రియేట్ చేయడానికి ఇంకా 200 ఎకరాల వరకు పాకెట్స్ ఉన్నాయి. వాటిలో మరిన్ని పెట్టుబడులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉపాధి ఉద్యోగ అవకాశాల కల్పనతో పాటు pending master plan road implementation, రెండో సర్వీస్ సంబంధించి మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటానని మాటిస్తున్నాను. ఎవరైతే మీరందరూ కూడా చాలా సంతోషం ఇక్కడికి వచ్చినందుకు, మీరు గర్వపడే విధంగా మీరు ఎవరినైనా నా గురించి ఫోన్లో మీ మిత్రులను, శ్రేయోభిలాషులను, ఫ్రెండ్స్ను మీరు ఫోన్ చేసి అడిగితే వాళ్ళు రేపు పొద్దుట మిమ్మల్ని అప్రిషియేట్ చేసే విధంగా నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రజలకు అందుబాటులో ఉండి సర్వీస్ ఓరియంటెడ్గా, పూర్తిగా సర్వీస్ ఓరియంటెడ్గా ఉంటాను. మళ్ళీ మళ్ళీ మీరు నిజంగా గర్వపడే విధంగా మంచి పని చేశాం నడుచుకుంటానని మీ అందరూ కూడా ఇష్టం. రెండో పాయింట్ ఏంటంటే జనరల్గా ఇక్కడ బీజేపీకి సంబంధించి మీ అందరికీ కూడా తెలుసు, అన్నీ కూడా పెట్టుబడులు ఉపసంహరించుకుంటూ ఉన్నారు. స్టీల్ ప్లాంట్ విషయంలో ఇవన్నీ కూడా steel plant, port one by one ఒక్కోటి ఒక్కోటి వాటి విషయంలో కూడా మనం కొంచెం అప్రమత్తంగా ఉండి ఈ 6 రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ 6 డేస్ నాకు సపోర్ట్ చేసి ఇందాక సోదరు చెప్పినట్టు మీకు తెలుసున్న ఈ నియోజకవర్గంలో మీ ఎవరున్నా, మీ రిలేషన్స్ ఎవరున్నా అందరికీ కూడా నా గురించి చేయాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నిజంగానే మీరు గర్వపడే విధంగా, మీరు రేపొద్దుట మంచి పని చేసాం అనుకునే విధంగా నియోజకవర్గంలో ఉన్న ప్రతి సమస్యని కూడా ఒక కమిట్మెంట్తో అన్నీ కూడా, అంటే నేను ఏదైనా ఇష్యూ వస్తే నాకున్న ఆలోచన ఏంటంటే మూలాలు వెతికి పర్మనెంట్ సొల్యూషన్ చూడాలి, రాజకీయాల కోసం కాకుండా ప్రతిదీ కూడా పర్మనెంట్ సొల్యూషన్తో చేస్తారని మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. ఏ సమస్య ఉన్నా మీరు డైరెక్ట్గా కూడా ఎప్పుడైనా కూడా అప్రోచ్ అవ్వచ్చు. ఇంకా మనకు 100% అంటే ముందు చెప్పకూడదు కానీ.